ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో ఆరోగ్య పరిస్థితి విషమం, ఆసుపత్రిలో చేరిక, పరిస్థితి ఉద్రిక్తం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఒకరి వెనుక ఒకరు అనారోగ్య పాలు అవుతున్నారు. ఇటీవల కాలంలోనే కోట శ్రీనివాసరావు గారు మరణించడం ఎంతోమందిని దుఃఖించింది. అయితే తెలుగులో గీతా గోవిందం, అర్జున్ రెడ్డి, అదేవిధంగా బ్యాచిలర్, అదేవిధంగా ఎన్నో ఫ్యామిలీ డ్రామాలను అందించినటువంటి వ్యక్తి మన విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ యొక్క ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. అతను బర్డ్ ఫ్లూ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి ఆసుపత్రిలో చేరినట్లు సినిమా వర్గాలు తెలిపాయి. ఇతను వారం రోజులు ఆసుపత్రిలోనే ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఇతను నటించిన kingdom సినిమా ఈ నెల 31వ తేదీన విడుదల కాబోతుంది. అయితే kingdom ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న వేళ ప్రమోషన్లు చేయాల్సిన అవసరం ఉన్నటువంటి సమయంలో విజయ్ దేవరకొండ ఈ విధంగా ఆసుపత్రిలో చేయడం పట్ల ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నట్లు తెలుస్తుంది. మరికొందరేమో విజయ్ దేవరకొండ ఆరోగ్యం కుదుటపడి అత్యంత త్వరితగతంగా మళ్ళీ బయటికి రావాలని కోరుకుంటున్నారు.